Hi friends, welcome to my channel. Narmada ప్రెగ్నెంట్ని పోగొట్టాలని ప్లాన్ చేసి రామరాజుకి అడ్డంగా దొరికిపోయిన భాగ్యం షాక్లో శ్రీవల్లి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే నర్మదా ప్రెగ్నెంట్ అయ్యిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీవల్లి అయితే ఇక నర్మదని తిట్టించినందుకు చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ప్రతి విషయంలో కూడా శ్రీవల్లి ప్రేమని నర్మదని దెప్పుతూనే ఉంటుంది. మీకు పుట్టిల్లు లేదు, లేచిపోయి పెళ్లి చేసుకొచ్చారు అన్నట్టు ప్రతి విషయంలో కూడా మాటలు వదిలేస్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు ఇదంతా కూడా వేదవతి గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి దగ్గరికి వచ్చి నర్మదా ప్రేమ అంటూ ఉంటారు. చూడండి, మీరు ఏరుకోరి తీసుకువచ్చిన మీ కోడలు ప్రతిసారి లేచిపోయి పెళ్లి చేసుకున్నారని, లేకపోతే పుట్టిల్లు లేదని మమ్మల్ని చాలా అవమానపరుస్తుంది. మావయ్య గారు వచ్చేసరికి తను మళ్ళీ మాతో ఏదో పెద్ద ప్రేమగా ఉన్నట్టు నటిస్తుంది. మీరు మాత్రం మీ కోడల్ని అదుపులో పెట్టుకోకపోతే ఈ ఇంట్లో యుద్ధాలే జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి అని అంటూ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వేదవతితో అంటూ ఉంటారు. అప్పుడే ఇక వేదవతి అయితే ఆలోచనలో పడుతుంది. ఇక అలా ఆలోచిస్తుండగా మళ్ళీ శ్రీవల్లి అయితే ప్రేమ నర్మద కూర్చొని ఉండగా త్వరలోనే ఆషాఢ మాసం వస్తుంది. మరి ఆషాఢ మాసంలో నాకైతే పుట్టిల్లుంది కాబట్టి నేను వెళ్తాను. ఏదో మాకు అందరూ పెద్దల సమక్షంలో బాగా పెళ్లి జరిగింది కాబట్టి, మరి మీరేమో లేచిపోయి వచ్చి మీ అమ్మా నాన్నలకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని ఈ ఇంటి కోడలుగా వచ్చారు. మరి మీకు పుట్టిల్లు లేదు కదా, మీరు ఎక్కడికి వెళ్తారు అని అడుగుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. వాళ్ళు ఎక్కడికి వెళ్తారో ఏం చేస్తారో అవన్నీ విషయాలు నీకెందుకు శ్రీవల్లి అని అడుగుతూ ఉంటుంది వేదవతి ఆ మాటలు విని. అప్పుడే శ్రీవల్లి అయితే అదేంటి అత్తయ్య గారండి, ఏదో మామూలుగా అడిగాను, అడిగితే తప్ప అండి అని అంటూ ఉంటే, చూడమ్మా మేము ఆలోచించేది కూడా నువ్వే ఆలోచించేస్తే ఎలా కుదురుతుంది చెప్పు అని అంటూ ఉంటుంది వేదవతి. కాబట్టి ఇప్పటి వరకు మీ అమ్మ కానీ మీ నాన్న కానీ నువ్వు ఇంటికి కాపురానికి వచ్చిన తర్వాత 16 రోజుల పండక్కి తప్ప మళ్ళీ నిన్ను చూడ్డానికి ఒక్కసారి కూడా వాళ్ళు రాలేదు, ఎందుకని అని అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. అంటే ఈ ఇంట్లో నేను బాగానే ఉన్నాను కదా, ఇంకెందుకు వస్తుంది మా అమ్మ అని అంటూ ఉంటుంది వల్లి అయితే. కదా మరి ఇప్పుడు నర్మద అలాగే ప్రేమ ఆషాఢ మాసమైనా ఇక్కడే ఉంటారు అని అంటూ ఉంటుంది వేదవతి. అదేంటి అత్తయ్య గారు, ఆషాఢ మాసంలో అత్తగారి దగ్గర ఉండకూడదని, అది ఇంటికి మంచిది కాదని చెప్తారు కదా అని అంటూ ఉంటే, చూడమ్మా వల్లి, నువ్వు వీళ్ళ గురించి ఏమీ బెంగ పెట్టుకోకు. వీళ్ళ సంగతి ఏం చెయ్యాలో, ఎలా చేస్తే బాగుంటుందో నేను మొత్తం కూడా ఒకటి అనుకొని ఉంచుకున్నాను. అది మీ మావయ్య గారికి కూడా చెప్పాను. మేమిద్దరం కూడా ముందే ఆలోచించుకున్నాం. వీళ్ళ గురించి ఆషాఢ మాసంలో వీళ్ళు ఎక్కడుంటారో పాపం అని నువ్వు కానీ దిగులు పడతావేమో ముందే చెప్తున్నా. ఇంకోసారి వాళ్ళ పుట్టిల్లు గురించి కానీ ఏదైనా సరే లేచిపోయి వచ్చారో, లేచిపోయి పెళ్లి చేసుకున్నారో ఇలాంటి విషయాలు ఎక్కువగా మాట్లాడకమ్మా. అతిగా ఆలోచిస్తే నీ ఒంటికే మంచిది కాదు. ఇంట్లో పనుల గురించో లేకపోతే చీరల గురించో నగల గురించో మాట్లాడుకోండి. ప్రతిసారి నీకు పెళ్లి విషయం పుట్టిల్లు విషయం ఎందుకు వస్తుంది చెప్పు, అనవసరంగా ఎక్కువగా ఆలోచించొద్దు అని అంటూ శ్రీవల్లికి మామూలుగా చెప్తూనే దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది నోరు మూసుకొని వేదవతి అయితే. అప్పుడే ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా చూస్తూ, అత్తయ్య ఏమో అనుకున్నాను కానీ అత్తయ్య మాత్రం మామూలు కాదు, నిజంగానే ఈ శ్రీవల్లికి దిమ్మ తిరిగే సమాధానం చెప్పింది అని అంటూ ఉంటుంది నర్మదా. తర్వాత చందు అయితే వస్తాడు. చందు వచ్చిన తర్వాత అప్పుడే ఇక వల్లి అయితే ఏడుస్తూ మొదలు పెడుతుంది చందు దగ్గర, మీ అమ్మగారు నన్ను ఎన్నెన్ని మాటలు అన్నారో మీకు తెలుసా అని అంటూ ఉంటుంది. వల్లి అయితే చందు దగ్గర, నేను ఎన్నెన్ని మాటలు అన్నానమ్మా నిన్ను అని వేదవతి అయితే అప్పుడు గదిలోకి అయితే వస్తుంది. ఇదేంటి ఈవిడ ఇప్పుడు గదిలోకి వచ్చింది, ఏమన్నాను నిన్ను చెప్పు మా వాడికి అని అంటూ ఉంటే, మీరు నర్మదతో ప్రేమతో మీరు ఎక్కువగా మాట్లాడొద్దని చెప్తున్నారు కదా, నన్ను పరాయిదానిలాగే చూస్తున్నారు అని అంటూ ఉంటే, రే చందు అసలు ఏం జరిగిందంటే అని మొత్తం కూడా వివరిస్తుంది వేదవతి. ప్రతిసారి కూడా నర్మదని ప్రేమని లేచిపోయి పెళ్లి చేసుకున్నారు, అలాగే మీకు పుట్టిల్లు లేదంటే వాళ్ళు ఎంత బాధపడతారో, సాగర్ ధీరజ్ కూడా అలాగే బాధపడతారు కదరా. నేను మామూలుగానే చెప్పాను, వల్లి దాంట్లో నేను తనని తిట్టినట్టు ఊహించుకుంటే నేనేం చేయలేను కదా. మామూలుగా చీరల గురించో నగల గురించో ఇంటి పని గురించో మాట్లాడమన్నాను, అంతే తప్ప వాళ్ళ పర్సనల్ విషయాలు ఎందుకమ్మా ప్రతిసారి అని చెప్పి చెప్పాను. దాంట్లో నీ భార్యకి ఏదన్నా బాధ కలిగి ఉండొచ్చు, నీకు కూడా నేనన్నది తప్పుగానే అనిపిస్తుందా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. లేదమ్మా, నీ గురించి నాకు తెలీదా, నువ్వు నీ కోడల్ని ఎలా చూసుకుంటావో నాకెందుకు తెలీదు. వల్లీకి ఇంకా ఈ ఇంటి విషయాలు సరిగ్గా అర్థం కావడం లేదులేమ్మా, తనకి ఇంకా చిన్నపిల్ల తత్వం పోలేదు, నేను చెప్తానులే అని చందు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వేదవతి. అదేంటి బా, నేను మీ అమ్మ తిట్టిందని చెప్తూ ఉంటే నువ్వేంటి మీ అమ్మనే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు అని అనగానే, చూడు ఏడుపులు పెడబొబ్బులు తర్వాత ముందు మీ అమ్మ వాళ్ళకి దగ్గరికి వెళ్ళి 10 లక్షలు తీసుకురా. ఆ సేటు 2 రోజులు మాత్రమే టైం ఇచ్చాడు. ఇంట్లో గొడవల గురించి నాకు తర్వాత చెప్దువు గాని ముందు మీ అమ్మ వాళ్ళు ఇవ్వాల్సిన బాకీ గురించి చెప్పు అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే చందు మాటలకి టక్కుమని ఏడుపు ఆగిపోతుంది వల్లీకి. అప్పుడే ఇక వల్లి అయితే అది కాదు బా, ఇచ్చేస్తానన్నారు అని అంటూ ఉంటే, చూడు వల్లి, ఇప్పుడు గనక నేను 2 రోజులు నాకు టైం ఇచ్చాడు కాబట్టి ఈ 2 రోజుల్లో నేను మా నాన్నకి మీకు ఈ డబ్బులు ఇచ్చినట్టు చెప్పేస్తాను. ఆ సేటు వచ్చి మా నాన్నకి చెప్తే నేను దాచినట్టు ఉంటుంది కదా. 2 రోజులు టైము, లేకపోతే నా అంతటా నేనే వెళ్ళి మా నాన్నకి నిజం చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు చందు అయితే. చందు అన్న మాటకి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మావయ్య గారికి నిజం చెప్తే మావయ్య గారు ఏమనుకుంటారో, అసలు మావయ్య గారికి నా మీద అనుమానం వస్తుంది కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేసి ఇప్పుడు నేను మా అమ్మకి ఈ విషయం చెప్పాలి అని వెంటనే భాగ్యానికి ఫోన్ చేస్తుంది వల్లి అయితే. ఇక భాగ్యానికి ఫోన్ చేసి వల్లి అయితే అంటూ ఉంటుంది, వల్లి ఏంటే ఇప్పుడు ఇంత పొద్దున్నే ఫోన్ చేసావని అంటూ ఉంటే, ఏం చెప్పమంటావమ్మా, ఇక్కడ అసలు కుర్తలో పడిన ఎలకలాగా అయిపోయింది నా పరిస్థితి. నా భర్త 10 లక్షల గురించి అడుగుతున్నాడు. ఆ సేటేమో 2 రోజుల్లో ఆ డబ్బులు కట్టకపోతే మీ నాన్నకి చెప్తానని బెదిరిస్తున్నాడట. మా నాన్నకి సేటు చెప్పే బదులు నేనే మీకు ఆ డబ్బులు ఇప్పించానని చెప్తాను అని నా భర్త చెప్తున్నాడు. ఒకవేళ మావయ్య గారికి ఈ విషయం తెలిస్తే మన గురించి ఎంక్వైరీ మొదలు పెడితే మొత్తం బయటపడుతుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడు నా కాపురం బుగ్గిపాలైపోతుంది, శాశ్వతంగా మొగుణ్ణి వదిలేసి పుట్టింట్లోనే ఏడుస్తూ ఉంటాను అని వల్లి అయితే చెప్తూ ఉంటే, నువ్వేమీ కంగారు పడకు, ఆ సేటు దగ్గరికి నేను వెళ్ళి మాట్లాడతాను కదా అని అంటూ ఉంటుంది భాగ్యం. ఏంటి సేటు దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడతావా అని అంటూ ఉంటే, అవును నేను మాట్లాడతాను, మొత్తం నేను సెట్ చేస్తాను చూడు అని భాగ్యం అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక భాగ్యం సేటు దగ్గరికి అయితే వెళ్తుంది. భాగ్యం సేటు దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడే సేటు అయితే భాగ్యాన్ని చూసి అంటూ ఉంటాడు, ఎవరమ్మా నువ్వు అని అనగానే, నేను చందు వాళ్ళ అత్తయ్య గారినండి అని అంటూ ఉంటుంది భాగ్యం. మీరా, రండి కూర్చోండి అని సేటు అయితే అంటూ ఉంటాడు. మా అల్లుడు 10 లక్షలు మీ దగ్గర అప్పు చేశాడంట కదా, ఆ డబ్బులు ఇవ్వమని మీరు పదే పదే అడుగుతున్నారట అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక భాగ్యం అన్న మాటకి అంటూ ఉంటాడు, 10 రోజుల్లో ఇస్తానని 10 లక్షలు తీసుకొని ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, మరి అడగకుండా ఏం చేస్తామమ్మా అని అంటూ ఉంటాడు సేటు అయితే.
చూడండి సేటు, ఆ డబ్బులు మరో 10 రోజుల్లో నేనే తీసుకొచ్చి మీకు ఇస్తాను. ఈ 10 రోజుల్లో నేను మీకు తీసుకొచ్చి ఇవ్వకపోతే అప్పుడు ఈ విషయాన్ని మీరు ఎవరికైనా చెప్పొచ్చు. మాకు ఒక్క 10 రోజులు టైం ఇవ్వండి అని అంటూ ఉంటుంది. మాకు చాలా బిజినెస్ ఉంది, ఇప్పుడు బిజినెస్లో పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది కాబట్టి డబ్బులు రావడానికి 10 రోజులు టైం పడుతుంది. మీరు 10 రోజులు టైం ఇస్తే తప్పకుండా మీ బాకీ తీర్చేస్తాను అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే సేటు అయితే భాగ్యం ముస్తాబు, తన మెడలో ఉన్న నగలు అన్నీ బంగారు పియ్యే, వీళ్ళు సౌండ్ పార్టీయే అని అనుకొని అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు సేటు అయితే, సరేనమ్మా మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి 10 రోజులు టైం ఇస్తాను. ఈ 10 రోజుల్లో మాత్రం మీరు గనక డబ్బులు తీసుకొచ్చి ఇవ్వకపోతే ఆ తర్వాత నేనేం చెయ్యాలో నేను చేస్తాను అని అంటూ ఉంటాడు సేటు. తర్వాత సేటు ఇదే విషయాన్ని చందుకి ఫోన్ చేస్తాడు. కానీ చందు సేటు ఫోన్ చేయడంతో భయపడి ఫోన్ లిఫ్ట్ చేయడం అలా 2-3 సార్లు చేసేసరికి ఇప్పుడు కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే సేటు మా నాన్నతో నిజం చెప్పేస్తాడేమో అని భయపడుతూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు చందు. ఏంటయ్యా చందు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని అంటూ ఉంటే, అదేం లేదులేండి, నేను ఫోను ఛార్జింగ్లో పెట్టి పక్కకు వెళ్ళాను అని అంటూ ఉంటాడు చందు అయితే. నీకు ఒక విషయం చెప్పాలి చందు, నా దగ్గరికి మీ అత్తగారు భాగ్యమట ఆవిడ వచ్చారు అని అంటూ ఉంటే, అవునా వచ్చారా, డబ్బులు కట్టేశారా అని చందు అయితే ఆత్రంగా అడుగుతూ ఉంటాడు. డబ్బులు కట్టలేదు, వాళ్ళకేదో పెట్టుబడి పెట్టి లాభాలేయో 10 రోజుల్లో వస్తాయట, ఆ 10 రోజులు టైం అడిగింది ఆవిడి అని అంటూ ఉంటే, అవునా అని అంటూ ఉంటాడు చందు. అవును, 10 రోజులు మీ అత్తగారు టైం అడిగింది కాబట్టి ఆ 10 రోజుల్లో నువ్వు ఆ బాకీ అయితే తీర్చేసాయి, 10 రోజుల దాకా నీకు నేను ఫోన్ చేయను అని సేటు అయితే ఫోన్ చేస్తాడు. అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు చందు అయితే. నిజంగా మా అత్తగారు డబ్బులు ఇచ్చేస్తారన్న నమ్మకం నాకు ఇప్పుడు కుదిరింది అని చందు అయితే ఆనందపడుతూ ఉంటాడు. ఇంక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఒకరోజు తను ఆఫీస్కి వెళ్ళాలని బయలుదేరుతూ నర్మద అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా నర్మద కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే అక్కడే ఉన్న రామరాజు నర్మద కళ్ళు తిరుగుతూ పడిపోవడం చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మ నర్మద అని అంటూ ఉంటాడు. రే సాగర్, బుజ్జమ్మ అంటూ అందరినీ కూడా పెద్దగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అందరూ కూడా వస్తారు. ఇక అందరూ కూడా రావడంతో ఇక డాక్టర్ని తొందరగా పిలవండి అని అంటూ కంగారు పడుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక వల్లి అయితే ఇది కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే వస్తుంది. ఇక డాక్టర్ వచ్చి, రామరాజు గారు మీరేమీ కంగారు పడకండి, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ ఇంటికి ఒక చిన్ని కృష్ణుడు రాబోతున్నాడు, మీరు తాత కాబోతున్నారు, మీ కోడలు ప్రెగ్నెంట్ అని చెప్పి డాక్టర్ అయితే అంటుంది. అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు రామరాజు అయితే. డాక్టర్ మీరు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటే, అవును రామరాజు గారు, మీరు తాతయ్య కాబోతున్నారు, కానీ అమ్మాయి చాలా నీరసంగా ఉంది, ప్రతిరోజు కూడా జ్యూస్లు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ డాక్టర్ అయితే చెప్తుంది. సరే డాక్టర్ అంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక నర్మదను పట్టుకొని వేదవతి అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక పడుతూ, అమ్మా నర్మద, నేను అనుకున్న గుడ్ న్యూస్ చెప్పేశావన్నమాట నువ్వు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, ఏమంటారు తాతయ్య గారు అని అంటూ ఇక రామరాజుని తాతయ్య అంటూ పిలుస్తూ చాలా జోకులు వేస్తూ ఉంటుంది వేదవతి. అప్పుడే నేను తాతనైతే నువ్వు నానమ్మవే కదా అని అంటూ రామరాజు కూడా చెప్తూ ఉంటాడు. అలా అందరూ కూడా చాలా సరదాగా నవ్వుకుంటూ ఉంటే మరొక పక్క దీనికన్నా ముందు నేనే ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్నాను, కానీ నాకన్నా ముందు ఈ నర్మద ప్రెగ్నెంట్ అయ్యింది ఛా అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే తర్వాత ఇక నర్మదని ఆ రోజు నుంచి రామరాజు అయితే చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే నర్మదతో, చూడమ్మా నర్మద, మీ ఆఫీసులో వాళ్ళతో నేను మాట్లాడతాను, నువ్వు ఒక నెల రోజులైనా లీవ్ పెట్టు అని అంటూ ఉంటే, మావయ్య గారు ఇలా మనకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తే వాళ్ళు సెలవులు తీసుకోమని చెప్తారు, నేను కూడా సెలవులు తీసుకున్నానండి అని అంటూ ఉంటుంది నర్మద. చూడు బుజ్జమ్మ, నువ్వు అటు ఇటు తిరగకుండా కోడలికి ఏం కావాలో అన్నీ కూడా వండి పెట్టాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటూ రామరాజు అయితే ఇక నర్మదని చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద అయితే, నిజంగా మావయ్య గారు చాలా మంచి వాళ్ళ అత్తయ్య గారు, ఏదో కోపంలో నాలుగు మాటలు అంటారు కానీ మేమంటే ఆయనకి చాలా ప్రేమ ఉంది, మా నాన్న కూడా నన్ను ఇలాగే చూసుకునేవాళ్ళు అని అంటూ నర్మద అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. తరువాత ఇక ఒకరోజు నర్మద అయితే తను అలా కూర్చొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ ఉన్నప్పుడే, అమ్మ నర్మద జ్యూస్ తాగావా అని అడుగుతూ ఉంటే, లేదు మావయ్య గారు ఇప్పుడు వెళ్ళి చేసుకుంటాను అని అంటూ ఉంటుంది నర్మద. నువ్వు చేసుకోవడం ఏంటమ్మా, మీ అత్తయ్య లేదా అని అడుగుతూ ఉంటే, అత్తయ్య గారు ఎవరిదో పేరెంట్ ఉంటే వెళ్ళారు మావయ్య గారు అని చెప్తూ ఉంటే, నువ్వెందుకమ్మా కష్టపడ్డం, నువ్వు అలా కూర్చో, వల్లి వల్లి అని పిలుస్తాడు వల్లిని రామరాజు. అప్పుడే వల్లి అయితే చెప్పండి మావయ్య గారండి అని అంటూ ఉంటే, ఒక జ్యూస్ తీసుకురామ్మా అని అంటూ ఉంటాడు రామరాజు. సరే మావయ్య గారండి అని జ్యూస్ చేసుకొని వస్తుంది. ఇదిగోండి మావయ్య గారండి తాగండి జ్యూసు అని అంటూ ఉంటే, జ్యూస్ నాకు కాదమ్మా మన నర్మదకి, తను జ్యూస్ చేసుకోవాలని లెగుస్తూ ఉంటే ఎలాగో నువ్వు ఉన్నావు కదా అని చేయమన్నాను, తనకి జ్యూస్ ఇవ్వు అని రామరాజు అయితే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తాడు నర్మదకి. అప్పుడే ఇక నర్మదకి జ్యూస్ తీసుకెళ్ళి ఇస్తుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి నర్మదకి తన చేత సేవలు చేయిస్తున్నారని వెంటనే తన తల్లి భాగ్యానికైతే ఫోన్ చేస్తుంది. తన తల్లి భాగ్యానికి ఫోన్ చేసి, ఓసే అమ్మ, ఈ ఇంట్లో నన్ను పని మనిషిని చేసేశారే. ఆ నర్మద ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అయ్యిందో ఆ రోజు నుంచి మా మావయ్య గారికి నేనంటే విలువే లేకపోయింది. వచ్చిన కొత్తల్లో నన్ను నెత్తిన పెట్టుకున్నారు. ఇప్పుడేమో చిన్న కోడలు కడుపుతో ఉండేసరికి ఇక వారసుణ్ణి ఇస్తుందని తనని నెత్తి మీద పెట్టుకుంటున్నారు. నా చేత దానికి సేవలు చేయిస్తున్నారమ్మా అని అంటూ వల్లి అయితే భాగ్యంతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం అయితే అలా జరుగుతుందనమాట. కంగారు పడుకో, దాని కడుపులో బిడ్డని కరిగిపోయేలా చేద్దాం అని అంటూ ఉంటుంది భాగ్యం. ఏమంటున్నావే అని అంటూ ఉంటే, నేను చెప్పేది విను, నేను వస్తున్నాను కదా అని భాగ్యం అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక భాగ్యం అయితే మెడికల్ షాప్లోకి వెళ్తుంది. అలా మెడికల్ షాప్లోకి వెళ్ళిన తర్వాత ఇంతలో రామరాజు అయితే అటు నుంచే వస్తూ ఉంటాడు. మెడికల్ షాప్లో నుంచి బయటికి వస్తున్న భాగ్యాన్ని చూసి, ఇదేంటి చెల్లెమ్మ ఇక్కడ మందులు తీసుకువెళ్తుందా ఏంటి అని తనకు కూడా ఏదో మెడిసిన్ అవసరమయ్యి ఆ మెడికల్ షాప్లోకే వెళ్తాడు రామరాజు. అప్పుడే ఇక అయ్యో ఇప్పుడు వచ్చిన ఆవిడ మిగతా డబ్బులు తీసుకెళ్లకుండా వెళ్ళిపోతుందేంటి అని ఆ షాప్ అతనైతే అనుకుంటూ ఉంటాడు. ఏమైంది బాబు అని అనగానే, ఇప్పుడే ఒక ఎల్లో కలర్ శారీ కట్టుకొని వెళ్ళారు కదా, ఆవిడ కొన్ని చిల్లర వదిలేసి వెళ్తున్నారు. తను తీసుకున్న మెడిసిన్కి ఇంకా డబ్బులు మిగిలాయి, అవి తీసుకెళ్లకుండా మర్చిపోయి వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటే, అవునా, తను ఏ మెడిసిన్ తీసుకుంది అని అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. ప్రెగ్నెంట్ పోయేది కడుపుతో ఉందట వాళ్ళ అమ్మాయి, కానీ ఆ కడుపు ఇప్పుడు ఇష్టం లేదని దాన్ని వెంటనే తీయించేసుకోవాలని వాళ్ళ అల్లుడు గొడవ పడుతూ ఉంటే తను ప్రెగ్నెంట్ పోవడానికి ఏదో మెడిసిన్ తీసుకువెళ్ళింది సార్ అని అంటూ చెప్పేసరికి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. వల్లి ప్రెగ్నెంట్ అయిందా ఏంటి అని అనుకుంటూ రామరాజు వెంటనే ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక భాగ్యం అయితే ఇక ఆ మెడిసిన్ని అంటే ప్రెగ్నెంట్ పోయే మందుని తీసుకువెళ్ళి ఇది జ్యూసులో కలిపి నువ్వు దానికి ఇవ్వు నర్మదకి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అమ్మా ఏదైనా రిస్క్ అవుతుందేమోనే అని అంటూ ఉంటే ఏమీ కాదు, నువ్వివ్వు చెప్తాను అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక జ్యూస్ తీసుకొని భాగ్యం అయితే నర్మదా దగ్గరికి వెళ్తుంది. నర్మదా దగ్గరికి వెళ్ళి ఆ జ్యూస్ అయితే నర్మదకి ఇస్తుంది. అప్పుడే ఇంకా అక్కడికి వస్తాడు రామరాజు అయితే. ఇక రామరాజు వచ్చి ఆగమ్మ నర్మదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఏంటి మావయ్య గారండి అని అడుగుతూ ఉంటే ఏం లేదమ్మా, చెకప్కి హాస్పిటల్కి వెళ్ళాలి కదా, రా వెళ్దాం అని అంటూ ఉంటాడు రామరాజు. జ్యూస్ తాగాక వస్తుందిలే అన్నయ్య అని అంటూ ఉంటుంది భాగ్యం. పర్వాలేదమ్మా అని అంటూ ఉంటే అయ్యో జ్యూసు అని అనగానే ఆ జ్యూస్ వల్లికి ఇవ్వండి తాగేస్తుంది అని అంటూ ఉంటాడు రామరాజు. ఇంతలో వేదవతి అందరూ కూడా వస్తారు. వల్లి ఆ జ్యూస్ నువ్వు తాగు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. నాకెందుకు, ప్రేమకిస్తాను అని అంటూ ఉంటుంది వల్లి. లేదు ఆ జ్యూస్ నువ్వే తాగాలి, తాగు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక వల్లి ఏం చెయ్యాలో తోచక ఇక జ్యూస్ అయితే తాగబోతుండగా భాగ్యం వెంటనే ఆ జ్యూస్ని విసిరి కొడుతుంది. దాంతో ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అది ఆ జ్యూస్లో ఏదో పురుగు కనిపించింది అందుకే అని అంటూ ఉంటే అప్పుడే రామరాజు వచ్చి భాగ్యం చెంప పగలగొట్టి నా కోడలు ప్రెగ్నెంట్ని పోగొట్టాలని చూస్తావా, నీకెంత ధైర్యం అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తాడు భాగ్యానికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.